నమస్తే.
ఆ, నమస్తే అన్న.
రాఖీలు ఉన్నాయా?
రాఖీల దుకాణమే నా, ఇక రాఖీలు ఉండయా అన్న? అయినా ప్రతిసారి మీ చెల్లి వచ్చేది, ఈసారి ఏందన్నా నువ్వు వచ్చినావు?
ఈసారి నన్నే కొనుక్కొని రమ్మంటుంది. నాకు నాకు ఏం నచ్చుతాయో అని.
అవునా, సరే అన్న, నీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకో ఇందులో.
ఎంత?
ఇదా? ఇది సిక్స్టీ అన్న.
సిక్స్టీయా?
ఉమ్. దగ్గర పడతాను దూరం.
ఇవి
ఇవి త్రీ సిక్స్టీ అన్న, మలేషియా నుంచి ఇంపోర్టెడ్ అయినాయి ఇవి.
బంగారంలో ఏమైనా కలుపుతారా ఇవి?
బంగారం కాదన్న, ఇది వట్టిదే, కానీ మలేషియా నుంచి ఇంపోర్టెడ్ అయినాయి. షిప్పింగ్కి ఎక్కువ కాస్ట్ అయినాయి.
మరి ఇది
ఇది ఇది ఐదు ఇరవై రూపాయలు అన్న ఇది.
ఈ తమ్ముడు దీనికన్నా దీనికన్నా ఇదే బాగుంది. ఇదేమో మూడు వందల అరవై, ఇదేమో ఇరవై ఐదు రూపాయలు.
అన్న ఇది వేసుకుంటే హీరో లెక్క కనబడతావు, ఇది వేసుకుంటే జీరో లెక్క కనబడతావు, నీ ఇష్టం. మళ్ళీ ఏమన్నా కావాలంటే రా అన్న.
ఇదెంత?
One thousand two hundred.
రాఖీలకే one thousand two hundred అయితే ఇక ఫ్యూచర్లో మిగతా వాటికి ఇంకెన్ని లక్షలు పెట్టాలి.
మరి ఏందన్నా ఇట్లా అయిపోయింది పరిస్థితి.
సరే. అరే, ఫోన్పే కూడా చెప్పు నంబరు.
నెంబర్ చెప్తా అన్న, స్కానర్ లేదు.
చెప్పు.
Double nine zero five nine eight four nine.
Double nine zero five nine eight four nine. సరే, చెప్పు. చూద్దాం.
సరే అన్న, బాయ్. ఇంకేమన్నా కావాలంటే రా మళ్ళా.
సరే.
అమ్మయ్య, ఒక బోని అయిపోయింది, సాటిస్ఫైడ్.
వందే.
హాయ్.
హాయ్ అన్నయ్య.
ఇగో చూడు, నీకు ఏ రాఖీలు కావాలో మంచి మంచి అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర.
మా అన్నయ్యకి రాఖీ కడితే డైరెక్ట్ టెన్ థౌజండ్ రూపీస్ జేబులో వచ్చినట్టు చేసి.
అవునా, సరే ఆగు, నేను ఒక స్పెషల్ రాఖీ తెస్తా. మీ అన్నయ్య ఖచ్చితంగా నీకు టెన్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. మూటలు ఉన్నాయి, తీసుకొస్తా. ఇగో రాఖీ తీసుకో.
ఇది రాఖీ అంటారా? రాకెట్ కదా ఇది.
ఇంతసేపటి నుంచి నువ్వే రాకెట్ రాకెట్ ఇష్టో రాకెట్ అన్నావు.
నేను అన్నది రాకెట్ కాదు, రాఖీ. తీసుకో.
రాఖీ, అయ్యో ఇవి తీసుకో.
ఆ, చాలు. మా అన్నయ్య అక్కడ చాలా తెచ్చుంటారు. మా అన్నయ్య, మా మమ్మీ వాళ్ళకి కాదు.
చాలా ఇవి మలేషియా బ్రాండ్, ఇవి ఇవి మలేషియా.
అరే, నేను మలేషియాలోనే వచ్చాను, అక్కడ బాగాలేదని ఇక్కడికి వచ్చాను.
సరే ఇండియా ఇది తీసుకో.
బాగాలేదని.
ఇండియా ఇండియా ఏమి?
ఆ వద్దు వద్దు, ఇండియా వద్దు, పాకిస్తాన్ వద్దు.
ఇండియా ఏమి? ఊ అక్క నాయవి, అక్క నాయి నాయి, ఏ ఎత్తుకపోతుంది.